Hi friends, welcome to my channel Heshvitha's World. ఈ లాగ్ వచ్చేసి జా ఫిబ్రవరి ఫస్ట్ రోజు లాగ్ అండి. ఫస్ట్ సెకండ్ డే కూడా మేము ఇంకా పెళ్లి కూతురు చేస్తున్నాం అనమాట. ఇంకా ప- పసుపు అయితే వేస్తున్నాము. ఇంకా అది ఈవినింగ్ టైం అండి. ఈవినింగ్ టైం ఇంకా ఫస్ట్ అయితే తనకి పసుపు వేస్తున్నాం అనమాట. ఫస్ట్ అయితే అత్తమ్మ వేస్తుంది. ఇంకా మనకు ఖచ్చితంగా త్రీ డేస్ పెళ్ళిలో అయితే త్రీ డేస్ పసుపు వేస్తాం కదండి. ఇది సెకండ్ డే అనమాట, ఫిబ్రవరి ఫస్ట్ సెకండ్ రోజు మ్యారేజ్. ఇంక ఈరోజు ఫస్ట్ రోజు ఈవినింగ్ అయితే ఈ విధంగా పసుపు వేస్తున్నాం అనమాట. నేను ఇంకా మధ్యాహ్నం వెళ్ళాను అనమాట. మధ్యాహ్నం వెళ్ళి అక్కడే ఉన్నాను. ఇంకా ఫస్ట్ అయితే అత్తమ్మగా పసుపు వేస్తుందనమాట. పసుపు ఎంత మంచిగా పెట్టుకుంటే అంత గ్లో వస్తుందండి పెళ్లి టైం వరకు కూడా. మంచిగా పసుపు అయితే వేస్తున్నారనమాట. ఇంకా నేను కూడా పెడుతున్నానమాట. పసుపులో అంటే కొంచెం శనగపిండి మిక్స్ మిక్సింగ్ చేసి పెడితే బెటర్ అండి. ఎందుకంటే పసుపు కొంతమందికి పడుతుంది, పడదు కదా. అందుకనేసి ఇంకా ఆ విధంగా అయితే మేము పసుపు అయితే వేస్తున్నాం అనమాట. ఇంకా నేను కూడా వేస్తున్నాను అనమాట పసుపు వేసేసి. ఇంకా నేనైతే ఇంటికి వచ్చి మళ్ళీ రెడీ అయ్యేసి వెళ్ళానండి. ఇంకా ఈవినింగ్ అయితే ఈ విధంగా పసుపు వేసేసి ఇంకా మళ్ళీ దగ్గరే అని చెప్పాను కదా, మళ్ళీ ఈవినింగ్ అయితే నేను ఇంటికి వచ్చానమాట. ఇంటికి వచ్చి మళ్ళీ రెడీ అయితే వెళ్ళానమాట. ఇంకా ఇక్కడైతే పసుపు వేసేస్తున్నాను చూడండి. ఇంకా సెకండ్ డే అయితే మనకి ఈ విధంగా అయిపోయిందనమాట. సెక్ ఫస్ట్ డే అయిపోయింది. సెకండ్ డే వచ్చేసి ఇంకా ఎవరైనా పెళ్లి కూతురు చేయాలి అనుకున్న వాళ్ళందరూ కూడా సెకండ్ డే కంప్లీట్ చేస్తారనమాట. ఈ విధంగా పసుపు వేసేసి నేనైతే ఇంకా అక్షంతలు వేసేస్తున్నాను. తొందర తొందరగా వేసేసి ఇంకా మళ్ళీ నేను ఇంటికి వెళ్ళి రెడీ చేసి వస్తానని చెప్పేసి అయితే వచ్చేసానమాట. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా మా ఆడపడుచు, ఇందు, సుధక్క వాళ్ళైతే వచ్చారనమాట. ఇంకా మళ్ళీ ముగ్గురం రెడీ అయ్యేసి అయితే మళ్ళీ అయితే రిటర్న్ వచ్చామన్నమాట. అప్పటికి మల్లేశ్వరి అయితే రెడీ అయిపోయిందండి. మల్లేశ్వరి కూడా రెడీ అయిపోయింది. ఫస్ట్ అయితే ఇంకా సుధక్క అయితే తనని పెళ్లి కూతుర్ని చేస్తుందనమాట. ఫస్ట్ అయితే సుధక్క ఈ విధంగా ఇంకా తనని మల్లేశ్వరిని అయితే పెళ్లి కూతురు చేస్తుంది. పూలు, స్వీటు, ఇంకా మనం చీర అవన్నీ పెట్టి అయితే ఈ విధంగా పెళ్లి కూతురు చేసుకుంటామండి. ఇంకా ఈ విధంగా ఆశీర్వదిస్తుందనమాట. ఇంక ఫొటోస్కి అయితే ఇంకా ఫొటోస్ దిగుతూ ఇంకా మిగతా ప్రాసెస్ అయితే కంప్లీట్ చేస్తూ వస్తున్నామండి. చూసారు కదా, పువ్వులు అయితే తల్లోకి పెడుతుంది. ఆల్రెడీ చాలా ముందే రెడీ చేసి పెడతాము, కానీ మనమైతే పెట్టాలి కదా, అట్లా అనేసి ఇంకా పెడుతుందనమాట. ఇంకా స్వీట్ తినిపించేసి ఈ విధంగా ఇంకా అందరం, అక్క కూడా జాబ్ చేస్తుందండి, అందుకని ఇంకా ఈవినింగ్ వచ్చిందనమాట. అందుకనేసి ఇంకా ఈవినింగ్ అయితే మళ్ళీ అందరం కలిసి అయితే వచ్చామన్నమాట. ఇంకా సెకండ్ డే అయితే ఈ విధంగా జరుగుతుందనమాట. చూసారు కదా, ఈ విధంగా బ్లెస్సింగ్ చేసేసి ఇంకా ఒక్కొక్కరుగా అందరం అయితే చేసేస్తున్నాం అనమాట. ఫస్ట్ అయితే సుధాక చేసింది. ఇంకా తర్వాత నెక్స్ట్ ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇందు కూడా పెళ్లి కూతురు చేస్తుందండి. ఇందు తర్వాత ఇంకా నేను, మా ఆడపడుచు అందరం అయితే ఈ విధంగా తనని పెళ్లి కూతురుని అయితే చేసేసుకున్నామన్నమాట. మల్లేశ్వరి వచ్చేసి ఈ విధంగా yellow colour sari, yellow and pink colour sari second day కట్టుకుందనమాట. ఇంకా ఇందు కూడా తనకి బట్టలు పెట్టేసి ఇంకా ఈ విధంగా అయితే పెళ్లి కూతురు చేస్తుందండి. చూడండి.
సేమ్ అండి ఇలాగే ఇంకా మనకు బొట్టు పెట్టుకొని ఫ్లవర్స్, స్వీట్, చీర ఇవైతే మెయిన్ ప్రో అనమాట. ఈ విధంగా అయితే ఇంకా తనని పెళ్లి కూతురు చేస్తున్నారు. తర్వాత వచ్చేసి ఇంకా నేను కూడా మళ్ళీ ఇంటికి వచ్చి రెడీ అయ్యానని చెప్పాను కదా. ఇంటికి వచ్చి ఇంకా ఫస్ట్ ఫస్ట్గా రెడీ అయిపోయి మళ్ళీ అయితే వెళ్ళామన్నమాట. ఇంకా అప్పటికి టైం ఎయిట్ ఎయిట్ థర్టీ అవుతుందన్నమాట. ఆ టైంకి అయితే మళ్ళీ మేము రిటర్న్ వెళ్ళేసి ఇంకా నేనైతే బట్టలు పెట్టేస్తున్నాను. నేను కూడా మల్లేశ్వరికి ఇంకా బొట్టు పెట్టేసి ఇంకా బట్టలు పెట్టేసి స్వీట్ తినిపిస్తున్నాను. ఇంకా మా హస్బెండ్ని కూడా పిలిచాను అనమాట స్వీట్ తినిపించడానికి. అమ్మాయిల్లో వచ్చేసి తను లాస్ట్ అండి, ఆడపిల్లల్లో ఇంకా లాస్ట్ అమ్మాయి అనమాట మ్యారేజ్. ఇంకా మా హస్బెండ్ కూడా ఇంకా తనకైతే స్వీట్ తినిపిస్తున్నారనమాట. ఈ విధంగా ఇంకా నేను మా వారైతే ఈ విధంగా ఫొటోస్ అయితే తీసేసుకున్నామండి. పాప వచ్చేసి బయట ఎక్కడో ఆడుకుంటుందనమాట. అసలు దగ్గర అసలు ఫొటోస్ దగ్గర ఎక్కడా కూడా వీడియోలో కూడా ఎక్కడ కనిపించట్లేదు సరిగా. పాప ఎక్కడో ఆడుకుంటుంది. ఇంకా మా పనిలో మేము ఉన్నామన్నమాట. ఈ విధంగా నేను మా వారైతే ఇంకా మల్లేశ్వరిని అయితే బ్లెస్ చేస్తున్నామండి. బ్లెస్ చేసి ఇక్కడైతే ఒక ఫోటో తీసేసుకున్నాం అనమాట. తీసేసుకున్న తర్వాత ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా మా ఆడపడుచు కూడా చేయాలి. ఇంకా తన కోసం అయితే ఇంకా తను కూడా శారీ అవన్నీ అయితే తీసుకొచ్చిందనమాట మల్లేశ్వరి కోసము. ఫస్ట్ అయితే ఈ విధంగా మాల వేసేస్తుందండి. ఇంకా మా ఆడపడుచు అయితే ఇంకా సెకండ్ సాటర్డే రోజు వచ్చిందనమాట. ఇంకా సాటర్డే వచ్చి ఇంకా ఇక్కడే ఉందనమాట. ఇంకా సాటర్డే రోజు అయితే ఈ విధంగా తను పూల ఫస్ట్ అయితే పూలమాల వేసింది. ఎవరిష్టం వాళ్ళదండి. ఇంకా మనకు మాల తెచ్చుకొని మాల అయినా తీసుకురావచ్చు, తలలో పూలు, స్వీటు, ఇంకా శారీ ఈ విధంగా అనమాట. మనకి ఏది కావాలి అట్లా పెట్టుకుంటాం కదా. ఈ విధంగా అయితే ఇంకా తను కూడా బట్టలు అయితే పెట్టేస్తుంది అనమాట మల్లేశ్వరి కోసము. ఈ విధంగా అయితే ఇంకా ఫొటోస్ అయితే తీసేసుకుంటున్నాము. ఈ విధంగా ఫొటోస్ తీసుకుంటున్నాము. ఇంకా తర్వాత అయితే తను కూడా ఫ్లవర్స్ పెట్టేసి చీర అయితే పెట్టేసింది. ఇంకా తర్వాత అయితే స్వీట్స్ అయితే తినిపిస్తున్నాము. ఈ పెళ్లి కూతురు చేసే టైంలో అయితే స్వీట్స్ పెట్టి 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 అసలు మనకు విసుగొచ్చేలాగా తినిపించేస్తారు కదండి స్వీట్స్ అయితే. స్వీట్స్ ఇష్టం ఉన్న వాళ్ళకు పర్లేదు, కానీ స్వీట్స్ ఇష్టం తినని వాళ్ళకైతే చాలా అంటే చాలా ప్రాబ్లం అయిపోతుంది అది. ఇంకా మనకు తినలేమని విసుగొచ్చేస్తుంది. ఇంకా అన్నయ్య కూడా ఇక్కడ స్వీట్ తినిపించి తననైతే బ్లెస్ చేస్తున్నారనమాట. దీపికను అన్నయ్య కూడా ఇంకా మల్లేశ్వరిని అయితే బ్లెస్ చేస్తున్నారు. ఇక్కడైతే ఇంకా ఫోటో అయితే తీసేసుకున్నాం అనమాట. ఫోటో తీసేసుకొని ఇక్కడ వాళ్ళిద్దరైతే ఇంకా తనకి స్వీట్ అయితే తినిపించి బట్టలు పెట్టేసి ఫోటో అయితే తీసుకుంటున్నారనమాట. ఈ విధంగా కంప్లీట్ అయ్యాక ఇంకా మెయిన్ తర్వాత వచ్చేసి ఇంకా డిన్నర్ అయితే అప్పటికి స్టార్ట్ అయిపోయిందండి. డిన్నర్ వచ్చేసి ఇంకా అప్పటికే నైట్ స్టార్ట్ అయిపోయిందంట. వచ్చిన వాళ్ళందరూ అయితే ఇంకా భోజనం అయితే చేసేసుకుంటున్నారు. ఇంకా భోజనం చేసుకుని మేమైతే ఇంటికి వచ్చేసానండి. ఎందుకంటే పాప ఉంది కదా, పాప ఇంకా మాడపడుచు ఉండే కదా, అందుకని ఇంటికి వచ్చానమాట. ఇంటికి వచ్చేసాక మళ్ళీ ఇది నైట్ టూ థర్టీకి అండి. టూ థర్టీకి నేను మా హస్బెండ్ అయితే మళ్ళీ వెళ్తున్నాం అనమాట మల్లేశ్వరి వాళ్ళ ఇంటికి. దగ్గరే కాబట్టి ఇంకా నేనేంటంటే అప్ అండ్ డౌన్ చేసుకుంటూ వస్తున్నాను అనమాట. ఇంకా టూ థర్టీకి నేను వెళ్ళేసరికి అయితే ఇంకా అక్క వచ్చేసి ఇంకా ఈ విధంగా అయితే కుదుడికి కాజూర కంకణాలు అయితే కడుతుందనమాట. అత్తమ్మ వచ్చేసి ఇంకా జాజును సున్నంతో అయితే ఈ విధంగా అలం అలంకరించిన తర్వాత ఇంకా తను వచ్చేసి మా హస్బెండ్కి పెద్ద అక్క అండి, వదిన అవుతారు. నేను అక్క అని పిలుస్తానమాట. ఇంక ఈ విధంగా అయితే కంకణాలు అయితే కడుతున్నారనమాట అక్క. అసలు పడుకోలేదండి అందరూ కూడా. ఇంకా అత్తమ్మ వాళ్ళు అందరూ కూడా మేల్కొనే ఉన్నారనమాట. అక్క వాళ్ళిట మేల్కొని ఇంకా మిగతా పనులన్నీ అయితే కంప్లీట్ చేస్తున్నారు. ఎందుకంటే నెక్స్ట్ డే మార్నింగ్ మ్యారేజ్ కదా, అందుకని దానికి కావాల్సిన పనులన్నీ అయితే రెడీ చేసుకుంటూ ఉన్నారనమాట. పెళ్ళిలో మెయిన్ వచ్చేసి పందిరికో పందిరికైతే మనం తలిగుంజాన్ని కడతాం కదా, ఈ విధంగా కుండ కుండలో కొంచెం బియ్యం వేసి ఈ విధంగా దీపం పెట్టేసి మనకు పందిరికి ఒక దానికైతే ఈ విధంగా కట్టుకుంటామండి. దీపం అయితే పెడతామన్నమాట. తలిగుంజ అంటారు. ఇది ఆడపిల్లతో కట్టిస్తారనమాట, ఇంటి ఆడపిల్లతో. టైం చూసారు కదా, త్రీ ఫిఫ్టీన్ అవుతుంది. ఎవ్వరం కూడా పడుకోలేదనమాట, ఎవరము పడుకోలేదు. ఇంకా అందరం అయితే అలాగే పనులు చేసుకుంటూ కూర్చున్నాం అనమాట. నేనైతే పాపని ఇంట్లో పడుకోబెట్టేసి వచ్చానండి. ఇంకా అక్క అయితే ఇంకా త్రీ అయిపోయింది కదా, ఇంకా పసుపు వడి బియ్యాలు కలుపుకోవాలండి. వడి బియ్యాలు అవన్నీ కలుపుకుంటాం కదా. ఇంకా అక్క అయితే స్టార్ట్ చేసిందనమాట. ఆడపిల్లలతో క కలిపిస్తారు కదండి, అందుకని ఇంకా అక్క అయితే ఈ విధంగా వడి బియ్యాలు అన్నీ అయితే తనే సిద్ధం చేస్తుందనమాట. తను, మల్లేశ్వరి, తను, మనీషా వీళ్ళందరూ అయితే రెడీ చేస్తున్నారనమాట. అందరం ఇంకా ఫైవ్ మెంబర్స్ అయితే ఈ విధంగా వడి బియ్యాలు అన్నీ అయితే రెడీ చేసి పెడుతున్నామండి. చూసారు కదా, అక్క అయితే వడి బియ్యం కలిపేస్తుందనమాట. అసలు నైట్ అసలు ఎవరం కూడా పడుకోలేదనమాట. నైట్ అంతా పనులు చేసుకుంటూనే ఉన్నాము, కావాల్సినవన్నీ రెడీ చేసుకుంటున్నాం అనమాట. ఇవి వచ్చేసి ఇంకా జొన్నలు బియ్యము కలిపి కా కలుపుతామండి. ఈ విధంగా అదొకటి కలుపుతున్నాం అనమాట. వడి బియ్యము, తడి తలంబ్రాలు అన్నీ కూడా నైటే సిద్ధం చేసి పెట్టుకున్నాం అనమాట. వడి బియ్యాలకు వచ్చేసి మనం అది పెట్టుకుంటాం కదా, ఆకులు వక్కలు అవన్నీ పెట్టేసుకున్నాము. ఇది వచ్చేసి నేను వచ్చేసి ఇంకా అత్తమ్మ అయితే జీలకర్ర బెల్లం దంచమని నా చేతికి ఇచ్చారనమాట. ఇంకా నేనైతే ఫస్ట్ జీలకర్ర దంచేస్తున్నాను. జీలకర్ర కొంచెం దంగిన తర్వాత దీంట్లోకైతే ఇంకా బెల్లం వేసుకొని, మెయిన్ మెయిన్ థింగ్ ఇది మనకు పెళ్ళిలో మెయిన్ కదండి, జీలకర్ర బెల్లం అనేది మెయిన్ ప్రాసెస్. ఇంకా అదైతే నేను దంచేస్తున్నాను అనమాట. ఇంకా దంచేసి దాన్నైతే ఒక కుడకలోకి తీసుకొని ఇంకా మరి మళ్ళీ ఇంకొక కుడకతో అయితే కప్పేసి ఉంచుకుంటామన్నమాట. ఈ విధంగా అయితే జీలకర్ర బెల్లం కూడా సిద్ధం చేసి పెట్టేసుకున్నామండి. ఇంకా మార్నింగ్ తెల్లారిపోయిందనమాట. మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ అయితే ఈ విధంగా మల్లేశ్వరిను తోటి పెళ్లి కూతురు కూర్చోబెట్టేసి, ఇది వచ్చేసి కొట్నం అంటారు కదండి, కొట్నం అయితే వేస్తున్నాం అనమాట ఇక్కడ. ఇది కొట్నం ప్రాసెస్. మంగళ బాజా వాళ్ళైతే నైట్ ఇక్కడే ఉన్నారండి. సన్నాయి వాళ్ళైతే నైట్ ఇక్కడే పడుకున్నారనమాట. ఇక్కడే పడుకొని ఇంకా మార్నింగ్ అయితే మళ్ళీ స్టార్ట్ చేసేసామండి. ఇంకా మ్యారేజ్ వచ్చేసి లెవెల్ ట్వంటీకి అండి, కాబట్టి మనకు కొంచెం టైం ఉంది. ఇంకా మిగతా ప్రాసెస్ అయితే కంప్లీట్ అవుతుందన్నమాట. ఈ విధంగా పెళ్లి కూతుర్ని ఇంకా తోడి పెళ్లి కూతుర్ని కూర్చోబెట్టేసి ఈ విధంగా అందరూ బొట్లు పెట్టేసి ఇంకా మనం బియ్యం కలుపుకున్నాం కదా, అవి వచ్చేసి ఇంకా కుదురులోకి వేసేసి ఇంకా కానీతో ఇట్లా దంచుతామన్నమాట. ఇది ఒక ప్రాసెస్ కదండి పెళ్ళిలో. కొన్ని ప్రాసెస్ అనేవి మెయిన్ ఉంటాయి కదా. ఇదేంటి తల అటొక వైపు ఇటొక వైపు నుంచి ఇద్దరు తల చేతులు పట్టుకొని ఈ విధంగా ఫైవ్ టైమ్స్ అయితే వేసుకుంటారు కుదుళ్ళో. ఈ విధంగా ఫైవ్ టైమ్స్ వేసుకొని అలా ఫైవ్ మెంబర్స్ అండి. ఇలా ఫైవ్ ఇద్దరు జంటగా ఫైవ్ మెంబర్స్ ఈ విధంగా బియ్యం అయితే ఫైవ్ టైమ్స్ వేసుకొని ఇంకా కానీతో అయితే ఇలా అందరూ కలిసి దంచుతారనమాట. ఇలా అందరూ కూడా ఇంకా ఒక్కొక్కరుగా అందరం అయితే కంప్లీట్ చేసుకుంటూ వస్తున్నామన్నమాట. ఇదంతా మనకు బయట పందిట్లో చేస్తారండి. పెళ్లి కోసం పందిరి వేసుకుంటాం కదా, ఇది పందిట్లో ఇంటి బయట అనమాట. పందిట్లో చేయాలి. ఇది వచ్చేసి ప్రాసెస్ అంతా కూడా. ఇది వచ్చేసి కొట్నం అంటారు. నాకు ఫుల్ డీటెయిల్గా అయితే పూర్తిగా తెలియదండి ఎందుకు ఏంటి అనేసి. ఈ విధంగా అయితే కొట్నం అయితే కంప్లీట్ చేశారనమాట. ఇంకా అందరూ జంటగా ఇంకా ఎవరైతే ముత్తైదులు ఉన్నారో వాళ్ళందరూ కూడా జంటగా ఫైవ్ టైమ్స్ చేతులు పట్టుకొని ఆ విధంగా అయితే వేసుకొని వాళ్ళ పెళ్లి కూతురికి బొట్టు పెట్టడము, మనము బొట్టు పెట్టుకొని ఈ విధంగా అయితే హిందూ సాంప్రదాయం ప్రకారం అయితే ఇవన్నీ కొన్ని ప్రాసెస్ ఉంటాయి కదా. ఈ విధంగా అయితే ఇంకా అందరూ అయితే చేస్తున్నారనమాట. నైట్ నేను ఇక్కడే ఉన్నాను కదండి, అసలు ఫోన్లో ఛార్జింగ్ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోతుందనమాట. అందుకనేసి వీడియో కొద్దిగా కట్ అయిపోతూ కట్ అయితే అయిపోయిందనమాట. నేను వేసింది అయితే రాలేదనమాట. నైట్ అంతా ఇక్కడే ఉండడం వల్ల నేను ఛార్జింగ్ సరిగా పెట్టుకోలేదు. నైట్ కూడా వీడియో కవర్ చేస్తూ వస్తున్నాను కదా, అందుకనేసి ఇంకా నా ఫోన్లో అయితే ఛార్జింగ్ అయితే అయిపోయిందనమాట. ఇంకా వేరే అత్తమ్మ ఫోన్లో నుంచి కూడా తీశాను, కానీ దాంట్లోకి అయితే నేను రాలేదనమాట. అలా ఫైవ్ మెంబర్స్ వేసిన తర్వాత మళ్ళీ అందరం అయితే పట్టుకొని ఈ విధంగా పెళ్లి కూతురుతో సహా ఐదుగురం పట్టుకొని మళ్ళీ అయితే ఈ విధంగా బియ్యం అనేది దంచుతామన్నమాట. అప్పటికి తెల్లారిపోయిందండి. ఇంకా పెళ్లి కొడుకుని తీసుకురావడానికి కూడా బయలుదేరిపోతున్నారనమాట. ఇంకా మేమైతే మీ ప్రాసెస్ ఏదైతే ఉంటుందో ఆ ప్రాసెస్ అంతా కూడా కంప్లీట్ చేస్తూ వస్తున్నామన్నమాట. చూసారు కదా, ఈ విధంగా అయితే అందరూ ఫైవ్ మెంబర్స్ కలిసి ఈ విధంగా అయితే అది కుదురులో బియ్యం వేసాం కదా, అవైతే ఈ విధంగా దంచుతామన్నమాట. ఆ విధంగా బ దంచేసిన తర్వాత మళ్ళీ ఆ బియ్యం అనేసి మళ్ళీ మనం మనం తీస్తామన్నమాట అందులో నుంచి. దీని తర్వాత వచ్చేసి నాగవెల్లి అని వేస్తారండి. అది వచ్చేసి ఇంకా స అతను ఉన్నారు కదా సన్నాయి వాళ్ళు, వాళ్ళే వేసి ఇంకా నాగవెల్లి కూడా చేపిస్తారనమాట. ఈ విధంగా అయితే అందరం అయితే దంచేసుకుంటున్నాము. కానీ పాట పాడమంటే మాత్రం ఎవరికి కూడా పాట రావట్లేదనమాట. ఇంకా అలాగే ఇంకా ప్రాసెస్ అయితే ఈ విధంగా కంప్లీట్ అవుతూ వస్తుందండి. ఇది కంప్లీట్ అయిన తర్వాత ఇంకా మళ్ళీ పెళ్లి కూతుర్ని అయితే కూర్చోబెడతామన్నమాట. మళ్ళీ పెళ్లి కూతుర్ని కూర్చోబెట్టేసి అక్కడైతే మళ్ళీ నాగవెల్లి అయితే చేస్తామన్నమాట. తర్వాత మళ్ళీ అమ్మాయిని లోపలికి తీసుకెళ్ళి మళ్ళీ ఇప్పుడు ఇదంతా క తీసేసిన తర్వాత మళ్ళీ చూసారు కదా, ఈ విధంగా బియ్యం అయితే దాంట్లో నుంచి కుదురులో నుంచి అయితే బియ్యం అయితే అన్నీ తీసేస్తామన్నమాట. చూసారు కదా, ఇంకా అత్తమ్మ వాళ్ళైతే తీస్తున్నారనమాట. అక్క, అత్తమ్మ వాళ్ళు, ఇంకా తను వచ్చేసి పిన్ని అవుతారనమాట నాకు. తనైతే ఇలా చూసారు కదా, మళ్ళీ రోకలి రోకలి ఉంటుంది కదా, రోకలితో చేతితో పట్టుకొని ఈ విధంగా మళ్ళీ దాంట్లో నుంచి బియ్యం అయితే బియ్యాన్ని అయితే ఈ విధంగా బయటకైతే తీసుకుంటారండి. ఇది చూసారు కదా, ఇది ప్రో మనకు ఇంత సా సాంప్రదాయంలో ఇది ఒక ప్రాసెస్ అనమాట.
ఇది ఫుల్ డీటెయిల్ అయితే నాకు తెలియదండి. తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ కామెంట్ చేయండి. ఈ విధంగా అయితే ఇంకా కంప్లీట్ అయిపోయిందనమాట. ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి అమ్మాయిని అయితే మళ్ళీ లోపలికైతే తీసుకెళ్ళిపోతారనమాట. అమ్మాయిని లోపలికి తీసుకెళ్ళేసి ఇది వచ్చేసి మనకు బియ్యంతో ఇది కాని పెట్టేసి ఈ విధంగా అయితే నాగవెల్లి కోసం అయితే తను రెడీ చేస్తున్నారనమాట. ఇదంతా వేసిన తర్వాత ఇంకా అమ్మాయిని అయితే మళ్ళీ బయటకు తీసుకొచ్చి మళ్ళీ ఇంకా అక్షంతలు ఉంటాయి కదా, అవైతే ఈ విధంగా వేస్తాము. ఇది అందరికీ తెలిసిన ప్రాసెసే. ఇదంతా మార్నింగ్, అసలు మార్నింగే జరిగిపోవాలి, కానీ మాకు ఆ రోజు కొంచెం లేట్ అయిపోయిందనమాట. అప్పటికి తెల్లారిపోయింది. మార్నింగ్ సెవెన్ అవుతుంది అనుకుంటాను అప్పుడు టైం. అప్పుడైతే ఇవన్నీ జరుగుతున్నాయి అన్నమాట. మనకు ముహూర్తానికి ఇంకా టైం ఉంది కాబట్టి ప్రాబ్లం ఏం కాలేదు. ఇంకా ఇదంతా కంప్లీట్ అయిన ఇంకా అమ్మాయికి మళ్ళీ మంగళ స్నానం అయితే చేయించేసి ఇంకా తననైతే పెళ్లి కూతుర్ని చేసేస్తామన్నమాట. అలా బియ్యము ఫైవ్ టైమ్స్ ఇవ్వాలండి. ఫైవ్ టైమ్స్ ఇస్తారనమాట. మనం అలా జబ్బగిన్నెతో తీసుకొచ్చి బియ్యాన్ని అయితే ఇంట్లో నుంచి అదే మనం ఎక్కడ తెసుకు తీసుకొస్తాం కదా, అలా ఫైవ్ టైమ్స్ ఇస్తామన్నమాట. ఆ ఫైవ్ టైమ్స్ బియ్యాన్ని ఈ విధంగా అయితే వాళ్ళు ఈ విధంగా అయితే పోస్తారండి. చూసారు కదా, ఈ విధంగా అయితే నాలుగు వైపులా మళ్ళీ టూ టూ లైన్స్ విధంగా ఇలా టూ టూ లైన్స్ అయితే వేసుకుంటారనమాట. ఈ విధంగా వేసుకున్న తర్వాత దారము, చెంబులు ఇవన్నీ అవసరం ఉంటాయన్నమాట. తర్వాత అవన్నీ పెట్టేసి అయితే చూ మనకు చూస్తే అర్థమవుతుందండి ఇదంతా కూడా. ఈ విధంగా అది కానీ పెట్టుకొని దాని ప్రకారము బియ్యాన్ని అయితే పోస్తూ ఉంటారండి. ఈ విధంగా బియ్యం పోసేసి మళ్ళీ నాలుగు కుండలు పెడతారండి. కుండలు కానీ, చెంబులు కానీ, స్టీల్ చెంబు కానీ, ఇలా రాకు గురిగిలు కానీ ఏదైనా పెట్టుకోవచ్చు అనమాట. ఈ విధంగా దానికి ఏంటంటే నాలుగు వైపులా కూడా మనకు దారంతో కడతారండి. మనకు ఆ కుండల్లో ఖాళీగా ఉండకుండా దాంట్లోకైతే మనం గర్జలు చేసుకుంటాం కదా, గర్జలు అయితే దాంట్లోకి వేస్తారనమాట. ఒక్కొక్క గర్జ నాలుగు కురుగులలో వేసుకొని దారం ఉంది కదా, దారపు లుండాతో ఇది ఈ విధంగా నాలుగు వైపులా కూడా ఇలా కట్టేసుకుంటారనమాట. నాలుగు వైపులా తిరిగి ఇట్లా చు తీసుకొని దారంతో అయితే ఈ విధంగా కట్టేసుకుంటామండి. అలా ఎన్ ఫైవ్ టైమ్స్ అలా కడతారండి. చూసారు కదా, ఈ విధంగా అయితే ఇంకా తను అంకుల్ అయితే స్లోగా కట్టేస్తున్నారనమాట. ఆ గురిగిలు కదలకుండా మెల్లిగా కట్టేస్తారనమాట. అది ఒక్కరితో అయితే అవ్వదు, ఇద్దరు ఉండి కడితే బెటర్ అండి. ఈ విధంగా అయితే ఇంకా తను అంకుల్ మెల్లగా నిదానంగా కట్టేస్తున్నారనమాట. ఇవన్నీ కట్టిన తర్వాత ఇంకా అమ్మాయిని అయితే తీసుకొస్తామన్నమాట. ఇంకా అంకుల్ అయితే మెల్లిమెల్లిగా అలా ఫైవ్ రౌండ్స్ తిప్పుతూ ఉన్నారనమాట. ఈ విధంగా స్లోగా ఇంకా తను మెల్లిగా నిదానంగా ఇలా ఫైవ్ సిక్స్ రౌండ్స్ ఈ విధంగా కట్టేసుకున్న తర్వాత ఇంకా తనకు హెల్పింగ్ కోసం అయితే ఇంకో అన్నయ్య కూడా వచ్చారనమాట. తను కూడా ఈ విధంగా హెల్ప్ చేస్తూ తనకైతే చేస్తున్నారనమాట. ఇదంతా కట్టేసిన తర్వాత ఇంకా మళ్ళీ మంగళహారతుల మధ్య అమ్మాయిని అయితే బయటికి తీసుకొస్తాము. తీసుకొచ్చిన తర్వాత ఇంకా మళ్ళీ నాగవెల్లి అయితే చేస్తారండి. ఇది అయిపోయిన తర్వాత ఇంకా అమ్మాయికి మళ్ళీ పసుపు రాసేసి మంగళ స్నానం అయితే చేయించేస్తారు. చేయించిన తర్వాత ఇంకా మళ్ళీ తననైతే పెళ్లి కూతురు చేసేసుకోవాలన్నమాట. ఇంకా శారీ కట్టించేసి ఇంకా తననైతే పెళ్లి కూతురిగా రెడీ చేసేసుకుంటామన్నమాట. చూసారు కదా, ఇలా మంగళహారతులు అయితే ముట్టించేసాము. ముట్టించిన తర్వాత చూసారు కదా ప్రాసెస్, ఒకరు లోపలికి వెళ్ళి ఇంకా అమ్మాయికైతే బొట్టు పెట్టేసి ఇంకా అక్షింతలు అయితే వెయ్యాలండి. మనకు కింది నుంచి పైనకి, పైనుంచి కిందికి అలా త్రీ త్రీ టైమ్స్ అయితే వేసుకుంటారనమాట. ఇది నాగవెల్లి అంటారు కదా. ఈ విధంగా అయితే ఇంకా అమ్మాయిని మళ్ళీ తోడు పెళ్లి కూతురు అయితే కంపల్సరీగా పెళ్ళి అయ్యే వరకు, పెళ్లి కు- కుమారుడు వచ్చే వరకు కూడా పెళ్లి కూతురు పక్కన ఖచ్చితంగా ఒక తోడు కు- పెళ్లి కూతురు అనేది ఉంటారు కదా. ఈ విధంగా చూసారు కదా, ఫస్ట్ అయితే రౌండ్ తిరగమన్నారు. ఒక త్రీ రౌండ్స్ తిరిగిన తర్వాత ఇంకా తనైతే రైట్ లెగ్ పెట్టి లోపలికైతే వెళ్ళాలన్నమాట. పై ఇది ఇప్పుడు మనం కానీ ఎక్కడ పెట్టామో అటువైపు నుంచి తనని లోపలికి ఎంట్రీ అవ్వమని చెప్తారనమాట. చూసారు కదా, తనైతే ఇంకా త్రీ రౌండ్స్ తిరుగుతోందనమాట. తిరిగిన తర్వాత ఇంకా లోపలికైతే ఎంట్రీ అవ్వాలి. కుడికాలు పెట్టుకొని లోపలికైతే వెళ్ళి కూర్చోమని చెప్తారనమాట. లోపలికి వెళ్ళి కూర్చున్న తర్వాత ఇంకా ఫస్ట్ ఎవరైనా పెద్దవాళ్ళు వచ్చి తనకి బొట్టు పెట్టి అక్షంతలు వేసి ఇంకా అవన్నీ అయితే చేస్తారనమాట. ఇక్కడైతే అత్తయ్య ఇంకా తనకి పసుపు ఇంకా అక్షంతలు అన్నీ అయితే రెడీ చేసి తీసుకొచ్చారు. ఈ విధంగా అయితే ఇంకా తను లోపలికైతే ఎంట్రీ అవుతుందనమాట. కుడికాలు పెట్టుకొని ఇంకా లోపలికి అక్కడ దారం ఉంది కదా, పాపం పాపకు కనిపించక ఎక్కడ తట్టుకుందనమాట. కాలికి తట్టుకునేసరికి తనైతే ఇంకా లోపలికి వెళ్ళి ఇంకా కూర్చుంటున్నారనమాట. కూర్చోవడం కూడా ఇంకా కానీ పైనే కూర్చోవాలండి. దానిపైన అయితే కూర్చున్న తర్వాత ఫస్ట్ అయితే తను బొట్టు పెట్టేసి ఫస్ట్ తను వేస్తున్నారనమాట. తను వేసిన తర్వాత ఇంకా ఒక ఫైవ్ మెంబర్స్ కానీ ఇంకా ఎక్కువ మంది ఉంటే ఎక్కువ మంది కూడా ఈ విధంగా అయితే అక్షంతలు అవి వేసుకుంటామన్నమాట. ఇదన్నీ కూడా ఇంక ఇవన్నీ మార్నింగ్ పెళ్ళికి ముందు జరుగుతాయండి ఇవన్నీ కూడా మనకి. ఈ విధంగా అయితే ఇంకా బొట్టు పెట్టేసి అమ్మాయికి కొద్దిగా పసుపు రాసేసి ఇంకా అక్షంతలు తీసుకొని హ్యాండ్స్ వచ్చేసి టూ వన్ టూ హ్యాండ్స్ కూడా ఇట్లా క్రాస్గా పెట్టుకొని కింది నుంచి పైనకి, పైనుంచి కిందికి అలా త్రీ టైమ్స్ వేస్తామన్నమాట. ఈ విధంగా అయితే అందరూ కూడా పాపకి ఉన్ను ఇంకా పెళ్లి కూతురికి అయితే ఈ విధంగా అందరూ కూడా వేసేసుకుంటారండి. ఈ విధంగా అయితే ఇంకా తలా ఒకరు ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్ ఎంతమంది ఉంటే అంతమంది, ఇంకా మనకి ఎక్కువ మంది ఉన్నాము అంటే ఫైవ్ మెంబర్స్ కంటే ఎక్కువైనా కూడా వేసేసుకుంటామన్నమాట. ఇదేంటి అంటే ఇప్పుడు ఒకరు వేశారు, మరి ఒకరు బయట కా లోపలికి ఇంకొకరు కాలు పెట్టాక ఇంకొకరు బయటకు పెట్టాలన్నమాట. ఆ విధంగా అయితే ఇంకా చేసేసుకుంటామన్నమాట నాగవెల్లి కూడా. ఇక్కడైతే అక్క కూడా ఇంకా తనకి మల్లేశ్వరికి బొట్టు పెట్టి పాపకు బొట్టు పెట్టేసి అక్షంతలు సేమ్ అదే అందరూ కూడా ఇలా క్రాస్ హ్యాండ్స్ పెట్టేసి కింది నుంచి పైనకి వేసుకొని మళ్ళీ పైనుండి కిందికి కూడా ఈ విధంగా కాళ్ళ పైన ఇంకా భుజాల పైన మోకాళ్ళ పైన ఇంకా తలకి ఇలా నాలుగు మూడు వైపులా నాలుగు వైపులా కూడా ఈ విధంగా వేసుకుంటూ వస్తామండి. అలా ఫైవ్ ఫైవ్ టైమ్స్ అలా వేసుకుంటూ రావాలి అన్నమాట. ఈ విధంగా అందరూ కూడా వేస్తారనమాట. ఇంకా నేను ఇంకా అత్తయ్య వాళ్ళు, అక్క, పిన్ని బా వీళ్ళందరూ కూడా వేస్తున్నారు. అందరూ లేడీసే వేస్తారండి. ఇంకా అందరూ వేస్తున్నారు. ఇంకా అక్క తర్వాత ఇంకొకరు, అదే ఒకరు బయ లోపలికి వచ్చాక ఇంకొకరు బయటికి రావాలి అనమాట. ఇంకా వాళ్ళైతే కొంచెము తిప్పేసి డబ్బులు వేయండి అమ్మా అది ఇది అని అంటున్నారనమాట. ఇంకా అందుకనేసి తలా ఒకరైతే ఈ విధంగా తిప్పేసి డబ్బులు వేసుకుంటూ ఇంకా ప్రాసెస్ అంతా కూడా కంప్లీట్ చేస్తున్నాం అనమాట. మంగళ బాజా ఇది చేసేటప్పుడు మాత్రం మనకు మంగళ బాజా కంపల్సరీ ఉంటుందండి. మంగళ బాజా మంగళ బాజాతో సహా ఇవి చేస్తూ ఉంటామన్నమాట. మంగళ బాజా సన్నాయితో మనకు చాలా బాగుంటుంది. ఆ పెళ్లి కళ ఇదంతా కూడా మంచిగా అందం చాలా బాగుంటుంది కదండి. ఈ విధంగా అయితే అత్తయ్య కూడా ఇంకా వేసేస్తున్నారనమాట. మా చిన్నత్తమ్మ ఇంకా మా మిగతా అందరూ కూడా అత్తమ్మలు పిన్ని వాళ్ళే ఉన్నారండి అందరూ కూడా. ఇంకా అందరూ అయితే ఇంకా అతను చేంజ్ అడిగాడని చెప్పాను కదా, ఇంకా అందరూ కూడా చేంజ్ అయితే రెడీ చేసి పెట్టుకుంటున్నాం అనమాట. ఇంకా వాళ్ళకు కూడా ఇవే కదండి, ఏవో డబ్బులు మనం ఇస్తేనే కదా, అందుకనేసి ఇంకా అందరూ అయితే కొంచెం ఎంతో కొంత చేంజ్ కట్నం పెట్టండి అమ్మా అని అన్నారనమాట. ఇంకా అందరం కూడా ఒక కొంత కొద్దిగా కట్నం పెట్టుకుంటూ ఈ విధంగా అయితే ప్రాసెస్ అయితే వేస్తున్నాం అనమాట. అలా ఒక్కొక్కరుగా అందరూ అయితే వేసుకోవచ్చండి. ఫైవ్ మెంబర్స్ ఉంటే ఫైవ్ మెంబర్స్, ఇంకా మిగతా ఎక్కువ మెంబర్స్ ఉన్నా కూడా వేసుకుంటారనమాట. మెయిన్ అయితే ఫైవ్ మెంబర్స్ కంపల్సరీ వేయాలి. ఈ విధంగా అయితే ఇంకా అందరూ అయితే వేసేసుకుంటున్నాం అనమాట. ఈ విధంగా ఇంకా అత్తయ్య అయితే మళ్ళీ బొట్టు పెట్టేసి ఈ విధంగా అయితే చేస్తుందండి. కొన్ని అయితే ఇంకా డబల్ వచ్చేసాయి అనమాట. ఇంకేంటంటే నా ఫోన్లో ఛార్జింగ్ తక్కువైపోయింది. ఛార్జింగ్ తక్కువ ఉండేసరికి ఇంకా మిగతా అత్తమ్మ ఫోన్లో నుంచి అక్కడిక్కడ కవర్ అయితే చేసుకున్నానండి మొత్తం ప్రాసెస్ కూడా. కానీ పెళ్ళి దగ్గర అయితే కవర్ చేయలేకపోయానండి. ఎందుకంటే పెళ్ళిలో అంటే కవర్ చేయడం అంటే చాలా కష్టమైపోయింది నాకు. ఇంకా మా హస్బెండ్ అయితే ముందే వెళ్ళిపోయారు. ఇంకా నేను పాపని రెడీ చేసుకుని వెళ్ళేసరికి కొంచెం లేట్ అయిపోయిందనమాట. ఇంకా అందుకనేసి నేను పెళ్ళిలో అయితే ఎక్కువ కవర్ చేయలేదు. ఆ లాగ్ కూడా నెక్స్ట్ ఇంకా అప్లోడ్ చేస్తానన్నమాట. కొద్ది కొద్దిగా మొత్తం ఒకే లెంత్లో అంటే చూడడానికి బోరింగ్గా ఉంటుంది కదా, అందుకని పార్ట్ వైజ్ ఇంకా ఫోర్ డేస్ పెడదాం అనుకుంటున్నాను అనమాట. ఈ విధంగా అత్తయ్య కూడా పెట్టేశారనమాట. మా సునీతత్తం పెట్టిన తర్వాత ఇంకా తను కూడా నాకు పిన్ని అవుతారనమాట. ఇంకా తను కూడా పెట్టేస్తున్నారనమాట. ఈ విధంగా అందరూ కూడా ఇంకా దిష్టి తీసేసి వేసేస్తున్నారనమాట. డబ్బులు అయితే వేసేస్తున్నారు. ఇంకా అత్తయ్య పిన్ని వీళ్ళే అవు అవుతారండి నాకు అందరూ కూడా. ఇంకా అందరూ అయితే ఈ విధంగా కంప్లీట్ చేసుకుంటున్నారనమాట. ఇంకా మిగతా టూ లాగ్స్ ఉన్నాయండి. ఇంకా పెళ్ళిది ఉన్ను ఇంకా రిసెప్షన్ లాగ్ కూడా ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ అవి కూడా మీకు అప్లోడ్ చేస్తాను. అన్నీ ఒకేసారి ఫుల్ లెంత్లో కాకుండా ఈ విధంగా అప్లోడ్ చేస్తున్నానండి. ఇదండి లాగ్. నచ్చితే లైక్.